శ్రీ మాత్రే నమః. హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 దగ్గరకి సంప్రదించగలరు. అయ్యా, యాత్ర ముగించుకొని అదే షూటింగ్కి వచ్చాను కొండ ప్రాంతానికి. ముగించుకుని నేను రిటర్ను బయలుదేరిపోతున్నా. రిటర్ను బయలుదేరి వెళ్ళిపోతున్నా. రాహు కేతువులు మారాయి, దాని గురించి మనం చర్చించుకుందాం ప్రశాంతంగానే కూర్చొని. అయ్యా, రాహువు జలతత్వ రాశి నుంచి వాయుతత్వ రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి వెళ్ళిపోతున్నాడు. రాహువు జలతత్వ రాశిలో ఉన్నప్పుడు అంత పవర్ ఇవ్వలేదు, రాహుకి రాదు, అంత పవర్ రాదు నీళ్ళల్లో. జలతత్వ రాశి అంటే వాటర్, వాటర్లోకి వెళ్ళిపోతే ఏ గ్రహం కూడా పనికిరాదు కేతువు తప్ప జలతత్వ రాశిలో. ఏంటి రాహువు జలతత్వ రాశిలో వచ్చి 18వ తారీఖు సాయంత్రము 8 గంటలకు మారిపోయాడు. ఏంటి జలతత్వ రాశిలో ఉన్నప్పుడు అంత పవర్ అనిపించలేదు. ఇప్పుడు ఇది వరకు జలతత్వ రాశిలోంచి జలతత్వ రాశిలోకి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నుంచి కొంచెం రాహు ఏమి ఇవ్వలేకపోయింది. వాయుతత్వ రాశి అంటే మూల త్రికోణం ఇది ఎలా ఉంటుందంటే మూల త్రికోణం రాహుకి. అంతేకాకుండా ఇది దాన్ని ఏదో అంటారు చూసారా, ఉపచేస్తానం అన్నమాట. రాహుకి ఇది ఉపచేస్తానం మూల త్రికోణం వృషభ రాశి వాళ్ళకి అయితే వృషభ తుల గిరి అది. అందువల్ల ఏంటంటే దంచి కొడితే ఎలా ఉంటుందంటే నీకు ఈ రాశి ఆ రాశి కాదు, 12 రాశుల వారికి ఎప్పుడు 2003 నవంబర్ అక్టోబర్ నుంచి కొద్ది మిస్టేక్స్ రాహు పవర్ ఇవ్వలేకపోయాడు. రాహు అంత పవర్ ఇవ్వలేకపోయాడు. ఏంటి ఎందువల్ల అంటే నీళ్ళల్లో కేతువు తప్ప జలతత్వ రాశిలో, జలతత్వ రాశులు ఏంటి, వృషభ ఇది వృశ్చిక రాశి, ఏంటి కర్కాటక రాశి, మీనరాశి, 3 జలతత్వ రాశి. ఈ రాశుల్లో కేతు తప్ప ఏ గ్రహం కూడా పనికి రాదు. స్టార్టన్ మారాడు, ఓకే పర్వాలేదు. స్టార్టను ఒకవేళ స్టార్టన్ ఇవ్వలేకపోయినా రాహు ఇచ్చేస్తాడు. అక్కడ స్టార్టను మకర కుంభంలో మంచిగా వర్క్ చేశాడు, కానీ ఈ జలతత్వ రాశిలో ఎలా చేస్తాడో ఏంటో అనేది అంతు చిక్కట్లేదు నాకు ఇంకా. కానీ మారినప్పుడు మట్టుకి బెట్టింగ్లో బాగానే ఆదాయం వచ్చింది. అయితే ఒకవేళ స్టార్టర్ ఇవ్వలేకపోయినా రాహు మట్టుకి ఇచ్చేస్తాడు, రాహు మట్టుకి ఇచ్చేస్తాడు. అదే స్టార్టర్ ఏంటంటే మకర కుంభంలో దంచి కొట్టాడు నాకైతే. ఇప్పుడు స్టార్టర్ ఇవ్వలేకపోయినా రాహు దంచి కొడతాడు. 2.5 సంవత్సరం రాహు దంచి కొడతాడు, నాకు బాగా తెలుసు. అదే అన్ని రాశుల వారికి బాగుంటుంది. 2023 ఎప్పుడైతే రాహు చేంజ్ అయ్యాడో, అదే 23 అక్టోబర్ 31 ఎప్పుడైతే రాహు చేంజ్ అయ్యాడో జలతత్వ రాశిలో అంత వర్క్ చేయలేదు. ఎందుకంటే నీళ్ళల్లో అంత పవర్ ఉండదు. అది ఇప్పుడు మళ్ళా ఒడ్డుకొచ్చి మొసలికేంటి నీళ్ళల్లో బలం, అది మనకి నీళ్ళల్లో బలం ఉండదు కొంతమంది. ఇప్పుడు మొసలికి నీళ్ళల్లో బలం, కానీ మనకు ఉండదుగా, నీళ్ళల్లో అంత కొట్టుకోలేముగా మనం. అది నీళ్ళల్లో దేనికి పవరు? కేతుకు పవర్. రాహుకి మిగతా గ్రహాలన్నిటికీ జలతత్వ రాశిలో పనిచేయవు అవి. అది ఇప్పుడు దంచి కొడితే ఎప్పుడైనా సరే మీ ఏదన్నా మిస్టేక్ కొట్టాడనుకో, దంచి కొడితే చాలు, ఇంకాడికి దంచి కొడితే అదృష్టం. అందువలన హ్యాపీగా ఉండండి. రాహుకేతువులు మారి నీళ్ళలోంచి బయటకు వచ్చేసింది రాహు. ముఖ్యంగా బెట్టింగ్లు ఆడుకునేటోళ్ళకి, అది లవ్ ఫెయిల్యూర్స్కి, అది జూదాలు ఆడుకునేటోళ్ళకి, ప్యాకెట్లు ఆడుకునేటోళ్ళకి, క్రికెట్ బెట్టింగు, గ్యాంబ్లింగ్ ఆటల్లో పాల్గొనేటోళ్ళకి రాహు మంచి చేయబోతున్నాడు. అది అన్ని రాసుల వరకు చెప్తున్నా. అది రాహు కేతులు మారి దంచి కొడితే అదృష్టం ఇంకా. అది అందరూ నిశ్చింతగా ఉండండి. అది శుభ్రంగా హ్యాపీగా అది మూవ్ ఆన్ అయిపోదాం. అది సార్ కొంచెం సికింద్రాబాద్ వచ్చేసింది. నేను దిగిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నా. చాలామంది అడిగారు ఎక్కడుంటారు ఏంటంటే, మాది సొంతూరు కాకినాడ, హైదరాబాద్లో 40 సంవత్సరాలుగా ఉంటున్నాను. అది షూటింగ్కి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ చేరుకున్నామట. అది నేను మళ్ళా మీకు వేరే వీడియోలో మీకు పెడతామట ఈ రాహుకేతుల గురించి.